హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో కేవలం ఇరవై నాలుగు లక్షల్లోనే కొత్త హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది లోపల ప్లాస్టింగ్ కూడా చేస్తున్నారు, బయట అయితే చేయలేదండి. ఇది కమర్షియల్ హౌసు, రోడ్డుకు దగ్గరగానే ఉంటుంది, తార్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పన్నెండు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఎనిమిది అంకణాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంటుందండి. హౌస్ అయితే నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇప్పుడైతే మనం లో హాల్లో కూడా వీడియో కవర్ చేద్దాం చూడండి. హాలు, కిచెను, బెడ్రూము అంతా కూడా ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా పెయింట్స్ కూడా వేయలేదండి. ఇప్పుడు ఇది హాల్ అండి. ఎదురుగా మనం కిచెన్ ఏరియా కూడా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight two సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.